మూడు తొంభై తొమ్మిది.
ఇది తీసా.
మేడం ఏమో పది రూపాయలు తక్కువ వచ్చింది మేడం.
మరి రాదండి, మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు. ఇంకా దాంట్లో పేచీ కాదు. అసలు అమ్మాయి తప్పు చేసింది, ఖరీదు రేటుకి ఇచ్చేసింది అసలు. మళ్ళీ జిఎస్టీ నాకు యాభై రూపాయలు లాస్ వేరే రాదు మేడం, ఇష్టం అది.
లేదు మేడం, ఎట్లా కూడా తీసుకోలేదు. ఇంకా పది రూపాయలు ఉంది అందుకని లేదు.
ఆహా రాదండి, మీరు అట్లా అనుకుంటే ఎట్లా కుదిరిద్ది?
ఇది మన ఫ్రెండ్ అక్కడ
ఆటో కానీ బరతన్నా నేను ఆటో ఏమనుకోలేదు, ఇంకా లేవు మేడం.
అయ్యో మీరు అసలు అదే లాస్ అంటే ఏందండి ఇంకా అయ్యే డబ్బులు తక్కువ ఇస్తున్నారు.
లేదు ఆటో లేదులే మేడం, ఆటో ఎక్కాలి లేదు. ఆమె గారితో ఆమెకి చెప్పలేదు, నీకే అడిగాను కదా మేడం. ఆమె తీసుకుంటే ఇరవై రూపాయలేగా మేడం, ఏం లేదు, ఇరవై రూపాయలేగా మేడం.
ఏంటి రాదండి, ఏంది అసలు అది మాకు చీర లాస్ ఉంది.
లేదండి, ఇంకా ఆటోకి ఇంకా లేవు.
ఆహా రాదు మేడం, అసలు అంతకి లాస్ అసలే మేము రాదు.
ఇరవై రూపాయల కోసం మీకు ఇరవై రూపాయలు కూడా మేడం.
ఇరవై రూపాయలు అంటే ఇరవై రూపాయల కోసం మీరు ఎందుకంటే ఇంతసేపు ఆగుతున్నారు మరి?
ఆటోకి వెళ్ళాలి అందుకని.
అదే అసలు ఏదో యాభై రూపాయలు లాస్ట్ చీరకి.
ఎంత వదినా?
ఏంటమ్మా అది?
అయ్యో,
నాలుగు యాభై ఇవ్వరా? నాలుగు యాభై నాలుగు వందలు పెట్టారమ్మా నాకు.
ఓకేనా? రాయినా లేకపోతే
ఏమొస్తుందా?
రాసినా నాలుగు యాభై నాలుగు పెడతావు.
నాలుగు పాతిక పెడదామా? యాభై రూపాయలు పెట్టాము.
నీ ఇష్టం, రాయమంటే రాసిస్తాను.
వెళ్ళిపోతలే కానీ వచ్చేసి అయిపోతలే కానీ
మూడు.
ఇప్పుడు ఎలా ఇచ్చింది? అసలే అది లాస్. ఆడ సాయం దగ్గర గొడవ గొడవ చేసి వచ్చారు. సాయం వాళ్ళ దగ్గర గొడవ గొడవ చేసి వచ్చారు.
సాయలు కూడా ఎందుకు?
వాళ్ళు నాలుగు యాభై అడిగారు, ఇట్లాగే మూడు వందలకి అడిగారు. నేను ఆమె చూడలే, తర్వాత నువ్వు బేరం ఆడినాక చూసా, రాత్రి ఒప్పుకునేదాన్ని కాదు.
గ్లాస్ కొడుకు.
వదినా.
మూడు తొంభై తొమ్మిది ఇచ్చేయమ్మా.
మేము ఇందాక రెండు చీరలు తీసుకుంటామండి ఆరు వందలకి ఇవ్వండి అంటే, రెండు చీరలు అంటే పన్నెండు వందలు వస్తాయి కదా, ఇచ్చేయమ్మా అంటున్నా నేను.
అదే అదే ఎట్లా చెప్పింది అనిత నాకు అర్థం కాల. మూడు యాభై అంటే మూడు యాభై జిఎస్టీ. ఇప్పుడు ఒక్కో చీరకు వచ్చేసరికి ఇరవై రూపాయలు లాసు.
ఆ,
అనిత ఏదో ధ్యాసలో ఉండి ఉంటుంది.
ఏదో ధ్యాసలో ఉంది, ఏదో
రామ్మదా అనిత, భారతిరా,
ఏదో ధ్యాసలో ఉంది.
ఏదో ధ్యాసలో ఉండి ఉంటే చెప్పుంటుంది.
అమ్మ ఏదమ్మా ఫోన్ అక్కడ ఈ ఫోన్ తీసుకున్నా.
తీసుకో, ఏదో తీసుకో.
నేను అనకుండా చెప్పేసా, ఆరు వందలు అంటే పన్నెండు వందలు ఉంటాయి రెండు చీరలు.
వదిన ఇద్దరు వచ్చారు లైన్లో.
అది ఫోల్డింగ్ ఏమో భారతి.
ఆ.
ఫోల్డ్ ఉన్న చీర ఒకటే భారతి, అది తీసి.
హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీస్ సెంటర్ నుంచి అయితే కనుక ప్యూర్ జార్జెట్ డిజిటల్ ప్రింట్స్ అండి. ప్యూర్ అంటే ప్యూర్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసరికి. చూడండి, మీకు అర్థమవుతుంది క్వాలిటీ ఎంత బాగుంటుందో, అసలు చాలా బాగుంటుందండి ఐటమ్. ప్యూర్ జార్జెట్ శారీస్ చూసారా ఎంత బాగుందో క్వాలిటీ వచ్చేసరికి. ఇదిగోండి, ఎంత స్మూత్గా కావాలంటే అంత స్మూత్గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి. ఇవి మీకు ఫ్రెష్ అయితే కనుక ఈ క్వాలిటీ ఫ్రెష్ వచ్చేసరికి అయితే మీకు వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అలా ఉంటుందండి క్వాలిటీ. కా బట్ ఇక్కడ just misprints, light misprints అయితే ఉంటాయండి. అందుకోసం కేవలం మీకు కాస్ట్ వచ్చేసరికి ఇదిగోండి చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ పడుతుంది. ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. త్రీ నైంటీ నైన్ పడుతుంది. షిప్పింగ్ అయితే సపరేట్ పడుతుందండి. కాస్ట్ అయితే షిప్పింగ్ అయితే సపరేట్ పడుతుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి only three three ninety nine అండి. ఇదే ఫ్రెష్ అయితే కనుక మీకు ఎయిట్ ఫిఫ్టీ నుంచి నైన్ హండ్రెడ్ దాకా ఉంటుంది. మీకు ఒక టోటల్ శారీ, ప్రతి శారీ మీకు టోటల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. మిస్ప్రింట్ ఎక్కడ వచ్చింది అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. ముందుగా అయితే మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Saree Center, shop number twenty two, Vaishnavi complex, best price opposite, Guntur అండి. మంగళగిరి రోడ్ అయితే వస్తుంది. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే లైక్ వస్తుంది, బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ చేస్తే లైక్ వస్తుంది, షేర్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి
కామెంట్స్
సపోర్ట్ చేయండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దామండి. చూసారా, నేను చెప్పాను కదా ప్యూర్ జార్జెట్ శారీస్ అని. శారీ అయితే అసలు సూపర్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి శారీ. మీకు విసుకొచ్చి చీర తీయటమే తప్ప ఇది ముడత రావటం అంటూ అలాగే ఏముండదండి. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి, మీకు వచ్చే చెప్పాను కదా వీవింగ్ మిస్టేక్ అని. ఇదిగోండి, ఇలా జస్ట్ ఇలా లైన్ అయితే వచ్చిందండి. ఇది కటింగ్లో పోయిద్ది, మీకు దీనివల్ల ఏమీ ప్రాబ్లం అయితే ఉండదు. శారీ మొత్తం ఇదిగోండి చూసారా, అసలు డిజైన్ కానీ ఎంత బాగుంది చూసారా, చాలా బాగుంటుందండి డిజైన్ కూడా. మీకు ఏ శారీ ఎక్కడ మిస్ప్రింట్ వచ్చింది అది కూడా మీకు చూపిస్తా, లైవ్లోనే మీకు చూపిస్తారండి. శారీ వచ్చేసరికి శారీ అయితే కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుందండి.
ఇదిగోండి శారీ మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో అయితే మీకు ఏం ఇబ్బంది అయితే ఉండదు. శారీ వచ్చేసరికి ఇదిగోండి శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్ శారీ అయితే ఇలా వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. Three ninety nine shipping separate పడుతుంది. మీకు ఎవరైతే ఈ శారీ కావాలనుకుంటున్నారో ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. లైవ్లో కూడా బుకింగ్ ఉందండి, లైవ్లో కూడా బుకింగ్ చేస్తాము. శారీ కాస్ట్ ఓన్లీ వచ్చేసరికి మీకు వచ్చేసరికి త్రీ నైంటీ నైన్, షిప్పింగ్ అయితే సపరేట్ అండి. సూపర్ క్వాలిటీ అండి. అరిటాకు పచ్చ చూడండి, ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి అరిటాకు పచ్చ వస్తుంది. ఇదైతే పళ్ళు అండి. ఈ శారీకి అయితే మిస్టేక్ అనేది ఎక్కడ మిస్ప్రింట్ అనేది ఎక్కడా కనిపించలేదండి. శారీ డిజైన్ కూడా సూపర్గా ఉంటుందండి. డిజిటల్ ప్యూర్ అండి క్వాలిటీ. అంత ముందుకు వచ్చేదానికన్నా ఇంకా ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది.
ఎవరో ఒకరు హాయ్ ఎవరో ఒకరు హాయ్ అని హాయ్ అని చెప్పు, పేరు లేదు. అవును, అది ఎలా తెలియదు నీకు? అది షాప్
హాయ్ అండి,
మా లైవ్ చూసే వాళ్ళకి హాయ్.
మా లైవ్ చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాది ఛానల్కి అయితే కొత్తగా చా సారీ ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. దాన్ని బట్టి ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉందండి మా ఛానల్ అయితే కనుక. ఇదిగోండి శారీ చూసారా, డిజైన్ కానీ ఏదైనా కానీ ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా మీరు కుట్టించుకోవచ్చండి. నేను చెప్తున్నాను కదా, ఇదైతే రియల్గా అయితే ఎయిట్ ఫిఫ్టీ నుంచి నైన్ హండ్రెడ్ దాకా ఉంటుందండి కాస్ట్. ఈ క్వాలిటీ వచ్చేసరికి మీకు ఇది లాంగ్ ఫ్రాక్ కూడా సూపర్గా ఉంటుందండి. శారీగా ఉపయోగించుకోకపోతే లాంగ్ ఫ్రాక్స్కైనా ఉపయోగించుకోవచ్చు. ఇదిగోండి మీకు వచ్చేసరికి ఇది బ్లౌజ్ దగ్గర మిస్ప్రింట్ వచ్చింది, ఇది కటింగ్లో పోతుందండి. ఇదిగోండి బ్లౌజ్ చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి అవకాశం. శారీ కాస్ట్ వచ్చేసరికి only three ninety nine, shipping అయితే సపరేట్ పడుతుందండి. ఈ శారీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాట్సాప్లో అయితే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. బాయ్. దీనికి ఏం లేదురా, పక్కన పెట్టేసి.
ఉందా?
ఏం లేదు, అన్నీ ఇందాక వాళ్ళు ఓపెన్ చేస్తారు.
అందుకే.
ఇది చూడండి, ఇది వచ్చేసరికి కలర్ వచ్చేసరికి చాక్లెట్ కలరా, బ్రిక్ కలరా,
చాక్లెట్ చాక్లెట్ కలర్ కాదు.
బ్రిక్ కలర్ కూడా కాదు, సపోటా కలర్కి బ్రిక్ కలర్ అనుకుంటున్నాను.
ఏదో
చూడండి కలర్ కాంబినేషన్ అయితే చాలా క్లాస్గా ఉందండి. ఐటమ్ వచ్చేసరికి ఇదైతే పళ్ళు అండి. శారీ డిజైన్ అయితే కంప్లీట్గా ఇలా ఉంటుంది. బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ లాగా వచ్చింది కంప్లీట్గా, చాలా బాగుందండి డిజైన్ వచ్చేసరికి. క్లాత్ అయితే మీరు ఎలాగైనా ఏదైనా చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో క్లాత్ వచ్చేసరికి.
సుధీర్ ఏమైనా తీసుకున్నారా?
టాప్స్ కూడా సూపర్గా ఉంటుందండి క్లాత్ ఇది.
Long frock.
Long frock కుట్టించుకోవచ్చండి. శారీస్ కూడా ఇవి సిక్స్ మీటర్స్ అలా వస్తాయండి, పెద్ద శారీసే వస్తుంది. చూడండి కంప్లీట్గా మీకు శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. దీనికైతే మిస్టేక్ ఇక్కడైతే కనిపించలేదు ఇప్పుడు దాకా. ఇదిగోండి ఇదైతే కట్చింగ్లో వచ్చింది, ఇది కూడా అదిగోండి మిస్ప్రింట్ అయితే అది. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి త్రీ నైంటీ నైన్, షిప్పింగ్ అయితే సపరేట్ పడుతుందండి. శారీ కాస్ట్ వచ్చేసరికి three ninety nine, shipping అయితే సపరేట్. ఈ శారీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాట్సాప్లో అయితే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది చూడండి ఈ కలర్ కాంబినేషన్ అయితే లైట్ స్కై అయితే వస్తుంది, అంతే లైట్ స్కై బ్లూ అండి ఈ కలర్ అయితే కనుక. చూడండి బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ ఎంత బాగుంది చూడండి, ఫ్లవర్ డిజైన్ అయితే సూపర్గా ఉంది.
చూపించండి పెట్టుబడి.
చూడండి శారీ అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి. లైట్ స్కై బ్లూ వస్తుంది ఇదైతే. ఫ్లవర్స్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
నాకు ఐడియా ఉంది, ఆ క్లాత్ దొరికితే రేట్ అలా ఒకసారి చూపిద్దాం.
చూడండి టోటల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. కొరియర్స్ అయితే ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. కొరియర్ ఫెసిలిటీ అయితే professional D T C and India post అయితే ఉన్నాయండి.
ఈ ప్లెయిన్ మీద అక్కడక్కడ అయ్యి వచ్చి
ఇదైతే బ్లౌజ్.
ప్లేన్ అలా లేదు నాన్న.
ఇలా ఇలా ఇలా
ప్లేన్ అయితే లేదు. ప్లేన్
ఈ శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి మీకు త్రీ నైంటీ నైన్ పడుతుందండి.
ప్లెయిన్
షిప్పింగ్ అయితే సపరేట్ పడుతుంది. ఈ శారీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాట్సాప్లో అయితే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి.
పూలు కానీ అయ్యని వచ్చాయి.
ఇలా లేదు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు వీడియో కాల్లో చూపించమన్నా కూడా వీడియో కాల్లో అయితే శారీస్ చూపిస్తామండి. లేదా డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేస్తా అన్నా ఓకే అండి, ఎలాగైనా పర్వాలేదు. ఈ శారీ చూడండి డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి సపోటా కలర్ అండి ఇది వచ్చేసరికి. ఇదిగోండి ఇదైతే కనుక ఇదిగోండి పళ్ళులో అయితే ఈ మిస్టేక్ ఉంటుంది. మీరు స్టెప్స్ వేస్తారు కాబట్టి మీకు అది కనబడదండి. ఇదైతే డిఫరెంట్గా ఉందండి, కామన్గా కాకుండా చూడండి చాలా బాగుంది. అది సన్ఫ్లవర్ లాగా వచ్చింది ఫ్లవర్ వచ్చేసరికి. కలర్ కాంబినేషన్ కానీ సూపర్గా ఉందండి శారీ ఇది. లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇవి సూపర్గా ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. మీరు శారీగా ఇష్టం లేదంటే కనుక లాంగ్ ఫ్రాక్స్కి తీసుకోవచ్చండి, అలా కూడా బాగుంటుంది. ఇదైతే బ్లౌజ్. ఈ శారీ అయితే సూపర్గా ఉందండి, కాంబినేషన్ కానీ ఫ్లవర్ డిజైన్ కానీ చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి త్రీ నైంటీ నైన్ పడుతుంది. షిప్పింగ్ అయితే సపరేట్ పడుతుంది. ఈ ఈ శారీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాట్సాప్లో అయితే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. త్వరగా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంది. చూడండి ఇది వచ్చేసరికి మెరూనా
బ్లౌజ్.
వైన్ కదా, వైన్
ఇది ఒక ఒక్క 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 కలరు.
వైనా మెరూనా
ఒక కలరా
ఒక్క
ఒక్క కలరేనండి.
పొడి అంటే అర్థం కావాలి.
చూడండి ఇదైతే ఒక్క కలర్ వస్తుందండి.
ఒక్క పూలు.
ఇదైతే బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు. ఏంటి ఇది మిస్ప్రింటా?
ప్రింట్.
చూడండి మిస్ప్రింట్ అయితే ఇక్కడ ఉందండి పళ్ళు ప్లేస్లో. పళ్ళు అంటే కనబడదండి, ఇలా స్టెప్స్ వేస్తే లోపలికి పోతుంది.
స్టెప్స్లోకి వెళ్ళిపోయి
మీకు అది కూడా చూపిస్తాను క్లియర్గా. ఇదిగోండి ఇలా లోపలికి వెళ్ళిపోయిద్దండి. సో దాంట్లో దాంతో అయితే మీకు ఏమి ఇబ్బంది ఉండదు. ప్యూర్ జార్జెట్ అండి శారీ వచ్చేసరికి, చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసరికి. ఇదిగోండి టోటల్ కంప్లీట్గా శారీ అయితే ఇలా ఉంటుంది. డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. కలంకారీ డిజైన్ అయితే ఉంది. ఇదిగోండి టోటల్ శాంప్రీ అయితే కంప్లీట్గా ఇలా ఉంటుంది.
పళ్ళు.
ఐదు
ఈ శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి త్రీ నైంటీ నైన్ పడుతుందండి. షిప్పింగ్ అయితే సపరేట్ పడుతుంది. ఈ శారీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాట్సాప్లో అయితే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి.
చేయించాను.
హేమచంద్ గారు హాయ్ అండి. ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అయితే సపరేట్ పడుతుంది. దీనికి పళ్ళు కనిపించలేదు ఈ శారీకి ఉందా?
బ్లౌజు పళ్ళు రెండు ఉన్నాయి పక్క పక్కనే.
అదే నేను అడుగుతుంది.
పక్క పక్కనే ఉన్నాయి రెండు. అంటే కట్టు చెంగు వైపు వేయకుండా పళ్ళు వైపు ఇచ్చారు.
అదే నాకు కనిపించలేదు, అందుకే నేను చూస్తాను. ఇది చూడండి, ఇదేం క్లాత్ అమ్మా? ఇది చూడండి, ఇదైతే క్రేప్ అండి. క్రేప్ మీద డిజిటల్ ప్రింట్ చూసారా? డిజైన్ అయితే సరికి సూపర్ గా ఉందండి. సన్ఫ్లవర్ లోటస్ డిజైన్ లాగా వచ్చింది, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ash with black,
Elephant elephant
elephant grey colour with light ash colour అండి. సూపర్ గా ఉందండి కాంబినేషన్ వచ్చేసరికి.
ఫోన్లో బాగుంది.
ఎలిఫెంట్ కలర్ అంటే వైన్ కలర్లో కనిపిస్తుంది కొంచెం.
ఇది మీకు ఫోన్లో అయితే డిఫరెంట్ గా పడుతుందండి, బట్ ఫోన్లో అయితే ఈ కలర్ కాదండి. ఇదైతే కొంచెం ఎలిఫెంట్ గ్రే కలర్ అయితే వస్తుందండి. చూడండి, కంప్లీట్ అయితే శారీ ఇలా ఉంటుంది. వెయిట్లెస్ శారీ అండి. శారీ అయితే వెయిట్ కూడా ఉండవు. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. దీనికి మిస్ప్రింట్ కూడా ఎక్కడా ఏది రాలేదండి. కాదు కదా భారతి. శారీ కాస్ట్ వచ్చేసరికి only three ninety nine, shipping separate పడుతుందండి. ఈ శారీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాట్సాప్లో ఇది నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. లైవ్ బుకింగ్ కూడా ఉందండి. మీరు లైవ్లో కావాలంటే లైవ్లో అయినా బుక్ చేసుకోవచ్చు. ఐటమ్ వచ్చేసరికి సూపర్ కాంబినేషన్ అండి. ఆహా, అది గ్రే కలర్ శారీ, గ్రే
అది ఒకటే
కాదు కాదు, డబల్
కాదు, ఇందా చూసాం, అది గ్రే కలర్ వస్తుంది.
చూసాను. ఒకటే కదక్క,
ఒకటే ఒకటేనా?
ఒకటే ఉందా? ఒకటే
ఒకటే అక్క, రెండు మొన్న మేము చూసినప్పుడు రెండు ఒకటే.
మరి ఇందాక గ్రే కలర్ కనబడుతుంది.
ఒకటే
ఇది చూడండి, లైట్ లావెండర్ కలర్ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి
ఉందా? కొంచెం మీరు వెనక జరగండి, అప్పుడు చీర కిందకు వస్తుంది.
కనబడుతున్నానా? చూడండి, డిజిటల్ ప్రింట్స్ ఇంత తక్కువ బడ్జెట్కి రావడం అంటే మాటలు కాదండి. ఎందుకంటే హై క్వాలిటీ, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుందండి. చాలా హై క్వాలిటీ వస్తుంది. క్లాత్ వచ్చేసరికి ఇటు తిప్పు, అది బార్డర్ కింద తర్వాత చూపిద్దాం.
పళ్ళు.
ఇదిగోండి, ఇదైతే పళ్ళు వస్తుందండి. లావెండర్ మీద పళ్ళు కలర్స్ కూడా, కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసరికి మీకు ఈ క్వాలిటీ మీకు ఈ రేటుకి రావాలంటే మాటలు కాదండి. ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. ఇదైతే ఫ్రెష్ అయితే కనుక ఎయిట్ ఫిఫ్టీ నుంచి నైన్ వరకు ఉంటుందండి. క్వాలిటీ అంటే అంత బాగుంటుంది. సో ఎవరు మిస్ కావద్దు, నేను పదే పదే చెప్తున్నాను అనుకోవద్దండి, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. సో చూడండి శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్ కూడా, దాని మీద పింక్ ఫ్లవర్స్ అయ్యేసరికి బాగా అట్రాక్షన్గా కూడా ఉంది కలర్ కాంబినేషన్. ఇదిగోండి డిజైన్ అయితే టోటల్ అయితే ఇలా ఉంటుంది.
శారీ అంతా
శారీ అయితే సూపర్ కాంబినేషన్ అండి. దీనికి మిస్టేక్ కూడా ఎక్కడ కనిపించింది, అదిగోండి లైట్గా మిస్టేక్ అయితే కనబడుతుంది. మిస్ప్రింట్, లైట్ మిస్ప్రింట్ అండి. అది కూడా మీకు స్టెప్స్లో లోపలికి వెళ్ళిపోతుందండి, అది కనిపించదు.
కట్టు చెంగు.
కట్చంగ్లా వచ్చింది. చూడండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా రిచ్ లుక్ వచ్చిందో బ్లౌజ్ కూడా. సో తొందరగా త్వరపడండి, ఐటమ్ అయితే సూపర్గా ఉందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కాస్ట్ చాలా చీప్ అండి. మీకు బయట ఇదే మిస్ప్రింట్స్ మీకు వచ్చేసరికి శారీ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అలా అమ్ముతున్నారండి ఈ మిస్టేక్ శారీసే. అందుకే నేను పదే పదే చెప్తున్నాను, కేవలం ఫెస్టివల్ ఆఫర్ కింద మీకు తక్కువ బడ్జెట్లో అయితే చూపిస్తున్నాను శారీస్ వచ్చేసరికి. ఇవైతే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only three ninety nine shipping separate అండి. ఈ శారీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాట్సాప్లో అయితే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు వీడియో కాల్లో చూపించమన్నా కూడా వీడియో కాల్లో చూపిస్తామండి, లేదా డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేసి చూస్తామంటే your wish అండి, ఎలాగైనా పర్వాలేదు. బట్ ఎవరై ఎవరు మిస్ చేసుకోవద్దండి, అంత మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. చూడండి ఇదైతే స్నఫ్ కలరు, ఇదైతే బ్లౌజ్ అండి, సారీ పళ్ళు. శారీ డిజైన్ అయితే ఇలా వస్తుందండి, లతల డిజైన్ లాగా వస్తుంది. చూసారా క్వాలిటీ అయితే ఎంత బాగుంటుందండి. ఈ క్వాలిటీ తెలిసిన వాళ్ళైతే అంత తక్కువ బడ్జెట్లోనైనా ఇవి వచ్చాయి అంటారు, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళకైతే సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. ఇదిగోండి టోటల్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది కట్చంగ్లో వచ్చిందండి మిస్ప్రింట్, అది కట్చంగ్లో వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి.
కుట్టుకుంటున్నారా కలిసిపోతున్నారా? శారీ అందా?
పొరపోయినట్టు.
శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి త్రీ నైంటీ నైన్ పడుతుందండి. షిప్పింగ్ అయితే సపరేట్ పడుతుంది. ఈ శారీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాట్సాప్లో అయితే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. లైవ్ బుకింగ్ కూడా ఉంటుందండి. మీకు లైవ్లో కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. ఇదేం కలర్? స్కై బ్లూ ఏనా? చూడండి, ఇదైతే స్కై బ్లూ అండి. Sky blue.